నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి, సిటీ మార్కెట్, మనకి వాసన మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట, Guntur నుంచి. ఈరోజు మనకు వచ్చేసి కొత్త కలెక్షన్ చూపించేస్తున్నాను అనమాట. అంతా డిజిటల్ ప్రింట్లో విస్కోస్ బోర్డర్ అనమాట. లేటెస్ట్ కలెక్షన్, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ అనమాట. డిజిటల్ ప్రింట్లు కూడా కింద వచ్చేసి విస్కోస్ బోర్డర్ టైప్ వస్తుంది అనమాట. ప్యూర్ జెరీ బోర్డర్తో వస్తుంది లేటెస్ట్గా కలెక్షన్ వచ్చేసి.
ఓకే.
ఒకసారి శారీ మొత్తం చూపించేస్తాను, చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి పల్లో పాటు అనమాట.
ఓకే. పళ్ళు
పల్లో పాటు కూడా మనకి చాలా డిఫరెంట్గా ఇస్తాడండి, పెద్దగా ఇస్తాడు, డిఫరెంట్గా ఇస్తాడు. చీర కూడా మొత్తం 630 కటింగ్ వస్తుంది అనమాట.
630 కటింగ్ వస్తుంది.
పక్కా 630 కటింగ్ వస్తుంది అనమాట.
ఓకే.
సో అన్ని డిజైన్స్ ఉన్నాయి అనమాట, అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి దీంట్లో. కలంకారీ ప్యాటర్న్స్ కానీ, ఫ్లోరల్స్, జియోమెట్రికల్ ప్యాటర్న్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మోడల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. క్లాత్ కూడా హెవీ ప్రింట్, హెవీ క్లాత్ అనమాట. డిజిటల్లో కూడా పైన కింద, పైన వచ్చేసి చిన్న బోర్డర్ అనమాట, కింద కూడా మీడియం బోర్డర్.
ఓకే.
అది కూడా మరీ పెద్ద బోర్డర్ కాదు, చిన్న బోర్డర్ కాదు, విస్కోస్ బోర్డర్ అనమాట. జరీ బోర్డర్ లో కూడా ప్యూర్ విస్కోస్ బోర్డర్.
ఓకే. నైస్ అండి.
కలెక్షన్ కూడా చాలా క్లాసీగా ఉంది, చూసుకోండి ఒకసారి.
సో మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బార్డర్ వస్తుంది. సో చాలా స్మూత్ గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ వస్తుందండి. సో కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. విత్ డిజైన్ కూడా చూసినట్లయితే మెయిన్ శారీ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి డిజైన్ ఏదైతే ఉందో అదే స్మాల్ డిజైన్ అనేది మనకు బ్లౌజ్ లో వస్తుందండి. ఎలా అండి ఇది కాస్ట్ ఎలా ఉంటుంది?
ఇది వచ్చేసి ఓన్లీ 449 ఆఫర్ ప్రైస్ అనమాట.
449 rupees.
449 rupees Only.
Okay.
అంటే మార్కెట్లో ఈ రేట్లో ఇంపాసిబుల్ దొరకడం కూడా, ఎందుకంటే జనరల్గా దొరికే శాంపిల్ చూపిస్తాను చూసుకోండి. ఈ టైప్ ఆఫ్ క్వాలిటీస్ డిజిటల్లో ఈ టైప్ ఆఫ్ బోర్డర్స్, ఈ టైప్ ఆఫ్ క్వాలిటీసే 500, 550 అమ్ముతున్నారు మార్కెట్లో.
Okay.
మనం వచ్చేసి viscose border only 449 offer ప్రైస్లో ఇచ్చేస్తున్నాం అనమాట.
Okay.
దీంట్లో వచ్చేసి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్ డిజైన్స్ అనమాట.
Okay.
ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదు, ఒక కలర్కి ఒక కలర్కి కూడా సంబంధం ఉండదు అనమాట.
Okay.
అన్ని మీడియం బోర్డర్స్ అన్ని ఇట్లా వచ్చేస్తాయి అనమాట. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, యూనిక్గా.
సో ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అయితే వస్తాయండి. అండ్ ప్యాటర్న్స్ కూడా మీరు చూసినట్లయితే డిఫరెంట్ గా ఉన్నటువంటి ప్యాటర్న్స్, కలర్ కాంబినేషన్స్ కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ప్రైస్ అయితే మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. సార్ ఇది మనకు సెట్ వైజ్ తీసుకుంటేనా లేకపోతే సింగిల్ శారీ కూడానా?
ఇది మినిమం 7 to 8 saris తీసుకుంటే ప్రైజెస్ అనమాట.
Okay, 7 to 8.
only హోల్సేలర్స్కి.
Okay.
రీటైల్గా 1-2 శారీస్ సెలెక్ట్ చేసుకుంటే ఏంటంటే 520 ఉంటుంది అనమాట.
Okay, 520 ఉంటుంది.
variation ఉంటుంది. హోల్సేల్కి రీటైల్కి వేరియేషన్ ఉండాలి కాబట్టి రీటైల్గా ఒక్కో శారీ కావాలంటే 520 పడుతుంది.
ఓకే.
హోల్సేల్గా బల్క్లో తీసుకునే వాళ్ళకైతే మినిమం 5 to 6 saris పైన తీసుకునే వాళ్ళకైతే 449 అనమాట.
ఓకే.
డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్ని ఫ్లోరల్ చార్ట్స్ ఉంటాయి, అన్ని డిజైన్స్ ఉంటాయి దీంట్లో టోటల్గా.
ఓకే, ఫ్లవర్ ప్యాటర్న్ అండి. ఓకే. అండ్ ఈ కలర్ చూస్తున్నారు కదా, లైక్ మనకు స్కర్ట్ టైప్ బార్డర్ లాగా వస్తుందండి. బ్రాడ్ గా ఉన్నటువంటి ఫ్లవర్ డిజైనింగ్ అనేది వస్తుంది. అండ్ బోర్డర్స్ కూడా చక్కగా మీడియం సైజ్ లో ఉన్నటువంటి బోర్డర్స్ అయితే కింద శారీకి వస్తుందండి. పైన బోర్డర్ వచ్చేసరికి స్మాల్ జరీ బోర్డర్ ఈ విధంగా వస్తుంది.
కలర్స్ కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాం కాబట్టి విత్ ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ కాస్ట్లో ఉంటుందండి. సో షాప్ అడ్రస్ అంతా కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. హ్యాపీగా షాప్ని విజిట్ చేయండి. బల్క్ కావాలి, పెట్టుబడి పర్పస్ కావాలి అన్నా కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చు. వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుందండి. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది మిడిల్ పార్ట్ అంతా వస్తుంది. అది కూడా మనకు మల్టీ కలర్ కాంబినేషన్తో వస్తుందండి. సో మీకేం లేదు, ఇలా బోర్డర్ లో ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో అదే కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది ప్యారప్ అవుతుంది అనమాట.
ఇట్లా ఇంకోటి శాంపిల్గా చూపిస్తాను చూసుకోండి జస్ట్.
ఓకే,
ఇదిగోండి,
నైస్ అండి. పెట్టుబడిగా కూడా మీరు మంచి గ్రాండ్ శారీస్ ని పెట్టాలి అనుకునే వారికి the best choice అనమాట ఈ శారీస్ వచ్చేసరికి. ఇంకా సింపుల్ గా మీరు పార్టీ వేర్ పర్పస్ కావచ్చు, ఫెస్టివల్స్ కి కావచ్చు, అండ్ అలాగే డైలీ వర్కింగ్ ఉమెన్స్ కి కూడా ఏంటంటే డైలీ వేర్ శారీస్ తక్కువలో మనం ఏదైనా బయట ఒక జార్జెట్ శారీస్, ఒక కాటన్ శారీస్ తీసుకునే కాస్ట్ తో ఇలా డిజిటల్ ప్రింట్ లో వచ్చినటువంటి శారీస్ అనేది హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చండి. సో రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు, నార్మల్ వాష్ చేయొచ్చండి. So full wash and అలాగే Maintenance కూడా ఈజీ మెయింటెనెన్స్ అయితే ఉంటుందన్నమాట.
Full wash, full washable item.
సో మిస్ చేసుకోవద్దు. మరొక సూపర్ కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇది కూడా వచ్చేసి కంచి బోర్డర్ స్టైల్ అనమాట.
Okay, Kanchi border style.
digital print లో కూడా కంచి బోర్డర్ స్టైల్.
Okay
ఇది ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట. మార్కెట్ మొత్తం కూడా ఫుల్ ట్రెండింగ్ ఐటమ్.
okay okay
ఇంకోటి ఏంటంటే బిగ్ బోర్డర్ అనమాట. దీంట్లో కూడా కంచి బోర్డర్ కూడా పెద్ద సైజులో వస్తుంది అనమాట. బోర్డర్ కాంబినేషన్ కానీ ఇదంతా క్లాసిక్ కాంబినేషన్, అంతా టీచర్స్ క్వాలిటీ అనమాట.
yes, ఇదంతా చాలా పేస్టల్ కలర్స్ అండి.
అఫీషియల్ గా ఉంటుంది డిజిటల్. ఇదిగోండి పల్లో పార్ట్, దీనికి బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చేసి చిన్న small డిజైన్తో వచ్చేస్తాడు అనమాట.
పళ్ళు. Okay ఓకే
దీనికి అంతా లుక్ మొత్తం ఏంటంటే బోర్డర్ హైలైట్ అనమాట. మొత్తం total గా డిజిటల్, అందులోనూ హెవీ బోర్డర్ కదా, కంచి బోర్డర్ స్టైల్లో కూడా 11 ఇంచ్ బోర్డర్ అనుకుంటుంది.
okay ఓకే
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ఓకే
మనం ఏంటంటే అంతా హోల్సేల్ ప్రైజెస్ అండి ఇవి చెప్పేది కూడా.
okay
రీటైల్గా వాళ్ళకి ఆ ప్రైజెస్ ఇవ్వడం జరగదు, ఎందుకంటే రీటైల్ హోల్సేల్ ఒకటే అయిపోద్ది కదా. మరి అలాగిస్తే అలా వాళ్ళు ఊరుకోరు కదా.
okay
హోల్సేల్గా తీసుకున్న వాళ్ళు రీటైల్గా తీసుకునే వాళ్ళలాగా ఇస్తే ఊరుకోరు కాబట్టి ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి నేను చెప్పేది. రీటైల్గా కావాలంటే శారీకి వచ్చేసి 50 నుంచి 70 రూపీస్ ఆ శారీని బట్టి వేరియేషన్ అనేది ఉంటుంది అనమాట.
variation ఇది ఎలా అండి?
ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది.
కాస్ట్ ఎట్లా ఇది?
ఇది వచ్చేసి 499 ఓన్లీ, 499 only.
499 rupees. Okay
మార్కెట్లో ఏదైనా కంపేర్ చేసుకోండి, ఎక్కడైనా సరే ఈ డిజిటల్ శారీస్ కానీ ఆ విస్కోస్ శారీస్, విస్కోస్ బార్డర్ శారీస్ కానీ 100% ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మినిమం 70 నుంచి 80 రూపీస్ హోల్సేల్లోనే ప్రైస్ డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట.
yes, okay.
100% అంత గ్యారంటీగా చెప్పి అమ్ముతారు అనమాట.
So మార్కెట్ మీరు కంపేర్ చేసుకోండి, ఈ కాస్ట్కి అయితే ఎక్కడ మీకు పాసిబుల్ కాదండి. సో మీకు సింగిల్ ఇవ్వరా అంటే సింగిల్ ఇస్తారండి, బట్ వేరియేషన్ అయితే ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసుకునే ఐటెంని బట్టి 50 to 70 rupees వరకు వేరియేషన్ అయితే ఉంటుందండి. లేదు మేము రీసేల్ పర్పస్ కావాలి, పెట్టుబడులకి కావాలి, మాకు 7 శారీస్ లేదు 5+ ఏ శారీస్ కావాలన్నా కూడా డిస్ప్లే అవుతున్న ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 499 రూపీస్ మాత్రమే ఉంటుందండి ఈ శారీస్ వచ్చేసరికి. విత్ బార్డర్ కూడా ఈ శారీకి చూడండి, చక్కగా రుద్రాక్ష బార్డర్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా డిఫరెంట్ గా ఉన్నటువంటి డిజైన్స్ అండి. ప్రతిదీ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. సూపర్ గా ఉన్నటువంటి క్వాలిటీ అండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the best quality ఉంటుంది. ఐటమ్ అయితే పెట్టుబడి పర్పస్ కి అయినా అండ్ మనం రెగ్యులర్ గా యూజ్ చేసేదానికైనా అండ్ అలాగే రీసేల్ పర్పస్ కైనా. సో రీసేల్ చేసే వారికి ఏంటంటే రిపీటెడ్ కస్టమర్స్ ఉంటారండి. సో ఐటమ్ ని మనం ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నామంటే ఒక్కసారి తీసుకున్న వాళ్ళు రిపీటెడ్ గా మీ దగ్గరే తీసుకునేదానికి ట్రై చేస్తారు, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ టైం మనమైతే వీడియో షేర్ చేస్తున్నాం కాబట్టి ఒక మంచి క్వాలిటీలో అండ్ అలాగే చక్కగా మీకు నచ్చే ప్రైజ్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. బయట మీరు కంపేర్ చేయండి, ఈ ప్రైస్ అయితే ఎక్కడ కూడా పాసిబుల్ కాదు మీకు. సో మరొక సూపర్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. బాల్స్ డిజైన్ అయితే వస్తుంది. సో ప్రతిదీ ఎక్సలెంట్ గా ఉన్నటువంటి డిజైన్ అండి. విత్ బ్యూటిఫుల్ క్వాలిటీ అయితే ఉంటుంది. ప్రైజెస్ అనేది నైస్.
ఇట్లా డిఫరెంట్గా ఉండే అనమాట బోర్డర్ కాంబినేషన్స్.
ఓకే
కానీ దీంట్లో కూడా ఇంకో ఐటమ్ ఉందన్నమాట, ఇంకో డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఇది ఇంకా సూపర్గా ఉంటుంది, లైట్ టిష్యూతో వస్తుంది అనమాట క్వాలిటీ కూడా.
ఓకే ఓకే
ఇది కూడా ఆ రేటుకి అనమాట, ఓన్లీ 499లో వచ్చేస్తుంది. ఇది కూడా లైట్ వెయిట్ టిష్యూ అనమాట.
షైనింగ్ ఉందండి క్లాత్ అయితే చాలా shining.
లైట్ వెయిట్ tissue చాలా క్లాసీగా ఉంటాయి, లుక్ కూడా అదిరిపోద్ది అనమాట.
Okay okay
డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి ఇవి కూడా. దీంట్లో కూడా కొంచెం స్టాక్ అయితే మన దగ్గర ఉంది, లేటెస్ట్గా తీసుకొచ్చాం అనమాట. పర్చేస్ కూడా లేటెస్ట్.
okay
ఇది కూడా డిజిటల్ ప్రింట్, వీటిలో కూడా డిజిటల్ ప్రింట్లు అనమాట.
digital print. Okay,
చాలా లైట్ వెయిట్ అనమాట. ఫస్ట్ ఏంటంటే శారీ వెయిట్ ఉండదు, ఫస్ట్ లైట్ వెయిట్ ఉంటుంది, కొంచెం క్లాసీగా ఉంటుంది.
light weight ఉంటుంది,
ఇంకోటి ఏంటంటే ఇది లెగిసి ఉండదు అనమాట, నుంచొని ఉండదు శారీ కూడా.
పార్టీ వేర్ లుక్. ఆహాహా, శారీ ఎత్తుకున్నట్టుగా లేకుండా కంఫర్ట్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎంత లైట్ వెయిట్ ఉన్నా కూడా శారీ నుంచుంటే ఏంటంటే కొంతమంది లైక్ చేయరు.
అవునా?
ఇదేంటంటే ఫోల్డబుల్ అనమాట, మీరు ఎలా అయినా ఫోల్డ్ చేసేసుకోవచ్చు శారీ. అదే మీరు చెప్పిన టిష్యూ టైప్ అయితే ఇంత సన్న ఫోల్డ్ అయితే ఉండదు అనమాట.
ఓకే, ఫోల్డింగ్ రాదు అండి. ఎస్.
ఇది ఏంటంటే ఇది టిష్యూ బేస్ కాదు కాబట్టి ఇంత ఫోల్డింగ్ కూడా ఉందన్నమాట. మీకు 100% flexible అనమాట.
Okay
ఇది వచ్చేసి మీకు ఇది లెగిసి ఉండదు, టిష్యూలా లేసి ఉండదు అనమాట. క్వాలిటీ కూడా 100% సెట్ అవుతుంది అనమాట.
okay okay
ఇది కూడా ఇలా ఉంటుంది. దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి డిఫరెంట్గా.
ఓకే. అండ్ అలాగే క్లాత్ చూస్తున్నారు కదండి, ఒక మంచి షైనీ క్లాత్ అయితే ఉందన్నమాట. అండ్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి, 499 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 499. మార్కెట్లో కంపేర్ చేసుకున్నా వెతికినా కూడా ఆ రేటుకి అనేది ఇంపాసిబుల్ అనమాట దొరకటం కూడా.
ఓకే, ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడ పాసిబుల్ కాదండి. సో నచ్చిన శారీస్ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి.
ఏంటంటే
టిక్ మార్క్ చేసి హ్యాపీగా మీరు వాట్సాప్ చేయొచ్చండి. సో బల్క్గా కావాలన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ షాప్ని విజిట్ చేయండి. మనం ఏంటంటే వీడియోలో అన్నీ చూపించడం పాసిబుల్ కాదు కదండి, కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తాము. సో అందువల్ల ఈ రోజు వీడియోలో నేను మీకు కొంత కలెక్షనే చూపిస్తున్నానండి. బట్ ఈ షాప్లో అయితే పెట్టుబడి చీరల దగ్గర నుంచి మనకు గ్రాండ్ పట్టు శారీస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. అండ్ అలాగే కాటన్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేయండి.
అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ శారీస్ ఓన్లీ శారీ పర్పస్కే కాదండి, కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, పిల్లలకి ఏదైనా డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసేదానికి, మామ్ అండ్ డాటర్ కాంబో చేస్తున్నారు కదా, అలాంటి వాటికి కూడా ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి శారీస్ అయితే ఉంటాయండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి. టూ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఇది చూడండి, మంచి డిజిటల్ ఫ్లవర్స్ ఒక బంచ్ టైప్లో చాలా బాగా వచ్చాయండి. ఇది మనకు డార్క్ ప్యాటర్న్ వస్తుంది, ఒక ఫ్లవర్ బంచ్ ఒక బొకే టైప్లో వచ్చింది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, బోర్డర్స్ కూడా ప్రతిదీ కూడా హైలైట్గా ఉన్నటువంటి బోర్డర్స్ వచ్చాయండి. అండ్ మరొకటి grey and blue colour combination వస్తుంది.
ప్రతిదీ కూడా Kanchi border style.
Kanchi border style, mustard yellow అండి.
total గా ప్రతిదీ కూడా కంచి బోర్డర్ స్టైల్లోనే డిఫరెంట్ గా ఉంటుంది. ఒకదానికి ఒకదానికి డిజైన్ కి సంబంధం ఉండదు అనమాట.
ఓకే
టోటల్ గా ఇందాక చూపించిన దాంట్లో కూడా 17 to 18 designs ఉంటాయి. ఇప్పుడు చూపించిన దాంట్లో కూడా మినిమం 15 డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట.
ఓకే
100% చెప్పిన రేట్ అయితే చాలా రీజనబుల్ అండి. మార్కెట్లో పోల్చుకున్నా కానీ చాలా క్లాసీగా ఉంటుంది. ఇది మొత్తం ఈ ఐటమ్ కూడా sale చేసుకునే వాళ్ళకి, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి అయితే సూపర్ రేట్ అనమాట.
okay super.
Super item, super rate.
Okay
అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగుంది ఐటమ్ కూడా.
ఓకే సూపర్ అండి. చూసారు కదా, సూపర్ వీడియో అండి. మీకు నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించాను డిజిటల్ ప్రింట్లో ఉన్నటువంటి హైలైట్ సారీస్ అండి. ఇంకా more designs and more colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. షాప్ని విజిట్ చేసినా, వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకున్నా కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.